పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై యుందురని వారితో చెప్పారు. సో ఆయన వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేయాలో చెప్తున్నాడు. వాళ్ళు ఇది చేద్దామా అది చేద్దామా, ఇశ్రాయేలుకు రాజ్యం ఎప్పుడు చాట్లు వేద్దామా, ఈ రేంజ్లో వాళ్ళు ఆలోచన చేస్తూ ఉంటే యేసుక్రీస్తు వారు అంటున్నాడు, అది మీ పని కాదు. ఏదండి వాటిని కాలములను సమయములను తెలుసుకోవడం ఇంకోటి చేయడం అది మీ పని కాదు. మరి మీ పని ఏంటి? నాకు సాక్షులై ఉండడం. మీకు నేను అప్పగించేటువంటి పని ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆయన శిష్య ఆ గణానికే కావచ్చు, ఈ రోజుల్లో ఉన్నటువంటి క్రైస్తవ జనాంగానికే కావచ్చు, దేవుని మాటలు నిత్య సత్యములు. యేసుక్రీస్తు వారి యొక్క పరిచర్యను చూశారు కనుక, ఆయన మరణ పునరుద్ధానాలు చూశారు కనుక వాళ్ళు సాక్ష్యం ఇస్తారు, సాక్ష్యం ఇచ్చారు. యోహాను సువార్తలో ఆయన చెప్పాడు, మీరు నాకు సాక్షులు అన్నాడు. లూకా సువార్త 24వ అధ్యాయం చివరి మాటలో మనం చూస్తే, మీరు నాకు సాక్షులై ఉంటారు, పరిశుద్ధాత్మ వచ్చే వరకు మీరు వెయిట్ చేయండి అని కూడా చెప్పాడు యేసుక్రీస్తు వారు. కాబట్టి అపోస్తుల కార్యముల గ్రంథంలో వాళ్ళు సాక్షులుగా ఉన్నారు. సాక్ష్యము, సాక్షి అనేటువంటి మాటలు, సాక్ష్యం ఇచ్చిరి అనేటువంటి మాటలు 29 సార్లు ఈ అపోస్తుల కార్యముల్లో ఉన్నాయి. వాళ్ళు సాక్ష్యం ఇచ్చారు దేవుని కొరకు, దానికి తగినటువంటి మూల్యాన్ని కూడా చెల్లించినట్లుగా మనము చూస్తాం. వారు మాత్రమే కాదు కానీ మనము కూడా సాక్షులుగానే ఉండవలసిన వారమై ఉన్నాం. ఈ పని ప్రతి ఒక్కరికి ఆయన ఇచ్చినాడు. ఏదంటే మత్తయి సువార్త 28వ అధ్యాయం చివరి మాటలో కూడా ఆయన ఈ విషయాలను తెలియజేశాడు. భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులుగా ఉండండి, మీరు ప్రకటించండి, నాకు సర్వాధికారము ఇవ్వబడింది అని తెలియజేశాడు. కనుక యేసుక్రీస్తు వారికి సాక్షిగా ఉండుట, యేసుక్రీస్తు వారు గురించి నీకు తెలిసిన విషయాలకు నీవు సాక్షి, ఆయన గూర్చి సాక్ష్యం ఇవ్వాలి.